అందరికీ నమస్కారం అండి. అసలు ఈ వీడియో పోస్ట్ చేయొచ్చో లేదో కూడా నాకు అంతగా తెలియదు, కానీ అయితే మా పెదనాన్నగారి జ్ఞాపకార్థం అనేసి పోస్ట్ చేసుకుంటున్నాను. అయితే ఈ వీడియో ద్వారా అందరికీ చిన్న మెసేజ్ అయితే పంపాలని అనుకున్నానండి. అందువల్ల ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మా పెదనాన్నగారి జ్ఞాపకార్థం కూడా ఉంటుంది, రెండు విధాలుగా కూడా పనికొస్తుంది అని. ఇది balagam movie తీశారు కదండి, అలాగే మరో balagam movie అనేసి చెప్పటానికే పోస్ట్ చేశానండి వీడియో అయితే. నా పెదనాన్నగారు పోయి రెండో రోజు అనమాట ఇది. చిన్న కర్మ అంటాము మేమైతే, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు. ఈ కర్మ చేయడానికి 11 రోజులని చేస్తారు పెద్ద కర్మ, చిన్న కర్మ అంటాము. రెండో రోజు చనిపోయి రోజైనా చేస్తారు, తర్వాత రోజైనా చేస్తారు. ఇలా చేసేటప్పుడు కొంతమంది అయితే ఇక్కడికి ప్రసాదం పట్టుకెళ్ళింది కలిపేసి అందరూ పంచుకొని తినేస్తారు. కొన్ని కుటుంబాల్లోని కాకులు ముట్టాలన్నమాట. ఈ కాకులు ముట్టడం మీదే balagam movie అయితే తీశారు. 2.5 గంటలు ఏకదాటిగా సాగింది. కానీ మాకు కూడా అలాగే కనీసం గంటన్నర అయినా సాగిందండి మా బలగంలో కూడానా. మా పెదనాన్నగారు మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, అందులో పెద్ద ఆయన అనమాట. మా నాన్నగారు చనిపోయారు, మా ఇంకో రెండో పెదనాన్నగారు చనిపోయారు, పెద్ద పెదనాన్న అనమాట ఇతను. ఇతనికి నలుగురు కూతుర్లు, ఇద్దరు ఒక కుమారుడు అనమాట, ఒక కొడుకు. అయితే అందరు కూతురు పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇతనికి 93 ఇయర్స్ పైనే, అంతే ఎగ్జాక్ట్లీ వయసు అయితే తెలియదు. కానీ ఇలాగా అందరిమీ కలిపి సామూహికంగా శ్మశానం దగ్గరికి అయితే పట్టుకొని వచ్చామన్నమాట. పెదనాన్నగారికి పూజ చేయడానికి నైవేద్యం అన్నీ పట్టుకొని వచ్చాము. కాకులు అయితే పైనే ఉన్నాయి కానండి, అన్నీ పూజ చేశాము.
మళ్ళీ వచ్చేసింది.
మీకు చూపించాను కదా ఆ విధంగా పూజ అయితే అన్నయ్య చేశారు, అన్నీ చేసాము. చేసిన తర్వాత కాకుల గురించి ఎదురు చూస్తున్నాము. అసలు కాకులు దిగటం లేదండి, అసలు అక్కడే ఉన్నాయి కాకులు. మీకు చూపించానా? కాకులు అయితే అక్కడే ఉన్నాయి కానీ దిగటం లేదండి.
ఏమో.
చాలా ఇబ్బంది, ఏమో కాకు ముట్టలేదు, అదొక సెంటిమెంట్గా ఫీల్ అయ్యి, సెంటిమెంటేనండి నిజంగా.
ఏ లావణ్య,
ఇంక శ్మశానం ఊరి చుట్టూ అయితే పెట్టేశాము, అందరం వచ్చాము. ఇద్దరైతే రాలేదండి అక్కడికి.
అలా పెట్టకూడదు.
మా వదినలు ముగ్గురు కూడా రాలేదు. నలుగురు వదినలు, నలుగురు వదినల్లోనే ఇద్దరే వచ్చారు. మనవలు వచ్చారు, కూతుర్లు వచ్చాము, ఏడుగురిమి అందరూ వచ్చారు. కానీ ఆ ముగ్గురు రాకపోవడాన్ని కాకులు రాలేదేమో ఒకవేళ అనేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళని కూడా పిలుచుకొచ్చాము, తీసుకొచ్చాము.
తీసుకొచ్చాక వచ్చాయండి బలగం మూవీ రిపీట్ అయిపోయింది. వాళ్ళు ఇలా అడుగుపెట్టి లోపలికి వెళ్తుంటే కాకులు ముడుతున్నాయి, కాకులు ముడుతున్నాయి, అందరూ వచ్చేసారని. ఇగండి కాకులు ముడుతున్నాయి, కాకపోతే దగ్గరికి వెళ్తే అవి భయపడి తినవేమోనని దూరం నుంచే తీసానమాట చిన్న వీడియో. కాకైతే మీకు కనిపిస్తుందో లేదో ఎగురుతుంది అక్కడ అప్పుడప్పుడు ఇలా పైకి. కాకైతే ముట్టిందండి. అప్పుడు మనశ్శాంతిగా అయితే ఇంటికి వెళ్ళిపోయామండి అందరమేని. లేదంటే అందరూ వస్తేనే అందరూ కలిసి ఉండమని మా పెదనాన్నగారు మాకు మెసేజ్ ఇచ్చారు అని మేమైతే ఫీల్ అయ్యామండి. ఇదిగోండి కాకి మసక మసకగా దూరం నుంచి తీయడాన్ని చాలా మసకగా ఇక్కడ ఉంది.
పెదనాన్నగారు పంపిన మెసేజ్ ద్వారా మేమందరం అయితే 11 రోజులు కలిసే వంటలు అవి చేసుకొని వాళ్ళ ఆత్మకైతే శాంతి కలగాలని మేమైతే కోరుకుంటున్నామండి. ఇదేంటి పండగలాగా చేసుకొని వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి అనుకుంటున్నారు అనుకోవచ్చు. కానీ ఉన్నన్నాళ్ళు వాళ్ళని అయితే చాలా జాగ్రత్తగా బాగా చూసుకున్నామండి. ఉన్నప్పుడు చూసుకోవడం మానేసి లేనప్పుడు ఏడ్చి నటించి ఇవన్నీ ఎందుకండి? అలాంటివన్నీ మాకైతే సాధ్యపడవు. ఉన్నంతసేపు మనసుని మనిషిగా చూసి గౌరవించుకొని చనిపోయాక ఏడ్చుకొని ఉండడం అయితే నటించడం అయితే అస్సలు రాదు మా ఫ్యామిలీలోని. అందువల్ల వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని మీరు కూడా అందరూ కూడా కోరుకొని వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు.